ఓం నమో వెంకటేశాయ నమః. ఈ పవిత్ర తిరుమల పర్వతంపై ప్రతి శ్వాస భక్తితో నిండి ఉంటుంది. ప్రతి అడుగు విశ్వాసంతో వేయబడుతుంది. అక్కడ నివసిస్తుంది కలియుగ నిజమైన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. లక్షలాది మంది భక్తులకు ఆశ యొక్క ఆధారం. ఈరోజు మనం నేర్చుకుంటాము తిరుపతి బాలాజీ దివ్య కథ. తిరుమల పర్వతం కేవలమొక పర్వతం కాదు. పురాణాల ప్రకారం ఇది వైకుంఠంలో భాగంగా పరిగణించబడుతుంది. ఇక్కడ దేవతలు తపస్సు చేశారు. ఇక్కడ ఋషులు మరియు ఋషులు ధ్యానం చేశారు. అందుకే ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు తన మనసులో శాంతిని అనుభవిస్తాడు. కలియుగంలో మానవాళి సంక్షేమం కోసం విష్ణువు వెంకటేశ్వరుడిగా అవతరించాడు. లక్ష్మీ తల్లి వియోగంతో కలత చెందిన శ్రీనివాసుడు ఈ తిరుమల పర్వతంపై తనను తాను స్థాపించుకున్నాడు. అందుకే వారు ప్రసిద్ధి చెందారు. బాలాజీ, గోవిందా, శ్రీనివాస. ఆకాశరాజు కుమార్తె పద్మావతీదేవి లక్ష్మీదేవి అవతారం. శ్రీనివాసుడు మరియు పద్మావతి ఒక దైవిక వేడుకలో వివాహం చేసుకున్నారు. ఈ వివాహం కోసం కుబేరుణ్నుండి తీసుకున్న రుణం ఇప్పటికీ భక్తుల విరాళాల ద్వారా తీర్చబడుతుందని భక్తులు నమ్ముతారు. తిరుపతిలో లక్షలాది మంది భక్తులు తమ జుట్టును అర్పిస్తారు. ఇది అందం యొక్క త్యాగం కాదు, ఇది అహంకార త్యాగం. ప్రభూ, నా సర్వస్వం నీదే. ఈ భావంతో భక్తుడు తన జుట్టును అర్పిస్తాడు. తిరుపతి బాలాజీ ఆలయం ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయం. భక్తులు డబ్బు, బంగారం, వజ్రాలు విశ్వాసంతో సమర్పిస్తారు. ఎందుకంటే వారికి దృఢమైన నమ్మకం ఉంది. బాలాజీ ఎప్పుడూ ఖాళీ చేతులతో తిరిగిరాడు. బాలాజీ విగ్రహం ఎల్లప్పుడూ చెమటలు పడతాయి. విగ్రహం హృదయం వేడిగా ఉంది. సైన్స్ ఇంకా దీనిని పూర్తిగా వివరించలేకపోయింది. కాని భక్తులకు ఆయన సజీవ దేవుడు. చాలామంది భక్తులు బాలాజీని చూడడానికి వేలాది మెట్లు ఎక్కి చెప్పులంకుండానూ ఆకలితోనూ ఉంటారు. ఎందుకంటే ప్రతి అడుగు వారిని దేవునికి దగ్గరగా నడిపిస్తుంది. అది ఒక దివ్య క్షణం. కళ్ళు వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు అప్పుడు అన్ని దుఃఖాలు, అన్ని భారాలు క్షణంలో మాయమవుతాయి. మనసు ప్రశాంతంగా మారుతుంది మరియు హృదయం భక్తితో నిండి ఉంటుంది. తిరుపతి బాలాజీ ఇది కేవలం ఆలయం కాదు, ఇది విశ్వాసం, ఆశ మరియు దయ యొక్క ప్రదేశం. గోవిందా, గోవిందా, గోవిందా. జై శ్రీ వెంకటేశ్వర స్వామి.